అందరికీ హాయ్, ఇది నా ఇన్స్టాగ్రామ్ ఐడి. సో ఎవరికైనా నేను ఈ ఇన్స్టాగ్రామ్లో మీకు డైరెక్ట్గా ఫోన్ మాట్లాడతాను ఇందులో. సో మీకు ఏదైనా డౌట్ ఉన్నా మీరు జీడీ గురించి కావచ్చు, ఎగ్జామ్స్ గురించి కావచ్చు, లేకపోతే డిఫెన్స్ సంబంధించిన ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్స్ దేని గురించి అయినా సరే మీరు ఇందులో నన్ను నేను డైరెక్ట్గా మీతోనే కాల్ మాట్లాడతాను. సో మీరు మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఖచ్చితంగా మన మన ఇన్స్టాగ్రామ్ని మీరు ఫాలో అవ్వచ్చు. సో నేను మీకు ఆప్షన్ అనేది ఇస్తూ ఉంటాను, రోజులో ఒకసారైనా లేదా వారంలో ఒకసారైనా ఖచ్చితంగా ఇస్తాను. సో ఇచ్చినప్పుడు మీరు నాతో డైరెక్ట్గా మాట్లాడచ్చు. ఇందులో మీరు నాకు మెసేజ్ అనేది చేయొచ్చు అనమాట.
అందరికీ గుడ్ మార్నింగ్. ఎస్ఎస్సి జీడీకి సంబంధించిన జాబ్కి సంబంధించి టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ బ్యాచ్లో ఒక టెన్ పర్సెంట్ అనేది నెగిటివ్గా ఉంది. దానికి కారణం వాళ్ళే అడిగారు మెజారిటీగా, అన్న జాబు ట్రైనింగ్ చాలా భయంకరమైన కష్టంగా ఉంటుందంట, జాబు చాలా కష్టంగా ఉంటుందా, వెళ్ళాలా వద్దా అనే దాని గురించి ఒకసారి వీడియో చేయనని అడుగుతున్నారు. సో ఇప్పుడు నేను చెప్పే ప్రతి మాట అది మీకు కఠినంగా అవ్వచ్చు, లేదా మీరు బాధపడవచ్చు, మీకు ఇబ్బందిగా ఉండొచ్చు. నేనైతే ఓపెన్గా చెప్తాను, ఎప్పుడు కానీ లైఫ్లో గుర్తుపెట్టుకోండి, తిట్టేవాడే పెట్టేవాడు, పెట్టేవాడే కొట్టేవాడు, ఏదైనా సరే మొహం మీద చెప్పేవాడు ఎప్పుడు అది క్లారిటీగా ఉంటుంది. అది మీకు నచ్చకపోతే అది మీ కర్మ, నచ్చితేనే చూడ వీడియో చూడండి, నచ్చకపోతే చూడొద్దండి. మొదటి పాయింట్ వచ్చి ట్రైనింగ్ అనేది చాలా కష్టంగా ఉంటుంది. సో మెజారిటీగా మీరు ట్రైనింగ్లో చేసేదంతా దేశం కోసమో, లేకపోతే నీ అక్కడ ఉన్న ట్రైనింగ్ సెంటర్లో ఉండే వాళ్ళ ఇన్స్ట్రక్టర్ల కోసమో, లేకపోతే ఇంకో మీ ఇంట్లో వాళ్ళ కోసమో, ఎవరి కోసమో మీరు ట్రైనింగ్ అనేది చేయట్లే. నువ్వు ట్రైనింగ్ చేస్తున్నది ఓన్లీ నీ బాడీ కోసమే. అది అమ్మాయి కావచ్చు, అబ్బాయి కావచ్చు, ట్రైనింగ్లో కాళ్ళు ఇరిగిపోని, చేతులు ఇరిగిపోని, మీరు ఏమన్నా ఇరిగిపోని, ఒకసారి మీరు జాయినింగ్ అనేది ఇస్తే, ఒకసారి రిపోర్ట్ చేసే ట్రైనింగ్లో అక్కడ నుంచి మిమ్మల్ని ఇంటికి పంపిరు వందకు వంద శాతం. ఎంత పెద్ద ప్రాబ్లం ఉన్నా సరే, ఒక్క కోర్టు కేసులు, మర్డర్ కేసులు, ఇలాంటి పెద్ద పెద్ద భారీ భారీ బడ్జెట్లు ఇలా రేంజ్లో ఉండే వాళ్ళు తప్ప మిగతా ఏదైనా హెల్త్ ఇష్యూస్ కావచ్చు, హెల్త్ ఇష్యూలు ఏమైనా అవ్వచ్చు, మిమ్మల్ని అనేది ఇంటికి అనేది పంపిరు. అక్కడనే మిమ్మల్ని రెస్ట్ ఇస్తారు, నెక్స్ట్ బ్యాచ్లోనే కలుపుతారు, రిలిగేట్ అయినా చేస్తారు, ఏదో ఒకటి చేసి మిమ్మల్ని మళ్ళీ మిమ్మల్ని మీ హెల్త్ ప్రాబ్లం క్లియర్ చేసి మళ్ళీ నెక్స్ట్ బ్యాచ్లో మిమ్మల్ని యాడ్ చేసి మీకు ట్రైనింగ్ అనేది చేపిస్తారనమాట. మీ బాడీ కోసం, మీ యొక్క ఫిజికల్ కోసం, మీ బాడీ పర్ఫెక్ట్గా ఉండడం కోసమే మిమ్మల్ని ట్రైనింగ్ అనేది చాలా హార్డ్గా అనేది ఉంటుంది అనమాట. ప్రతిరోజు రన్నింగ్ పరిగెత్తాలి. పొద్దున్నే నాలుగు నుంచి మొదలైతే సాయంత్రం ఏడు ఎనిమిది దాకా కూడా ఏదో పని, ఏదో వర్క్, ఏదో ఒకటి జరుగుతూనే ఉంటుంది ప్రాసెస్ అనేది. సంవత్సరం రోజులు అనేది ఒక యమలోకంలాగా ఉంటుంది. సో ఫ్రాంక్గా చెప్తాను. కానీ దాన్ని మీరు తప్పించుకోవాలంటే మంచి ఫిజికల్ అనేది ఉండాలి. ఫస్ట్ నుంచి మెయింటెనెన్స్ చేయాలి, ఫస్ట్ నుంచి నీ దమ్ము చూపించాలా. స్టార్టింగ్ నుండే నీకేమొచ్చు, ఒకడికి రన్నింగ్ వచ్చి ఉంటుంది, ఇంకోటికి దారాలు ఎక్కడం వచ్చి ఉంటుంది, ఇంకోటికి ఫైరింగ్ వచ్చి ఉంటుంది, రకరకాల ఒక్కొక్కడికి ఒక స్కిల్ ఉంటుంది అనమాట. అది బయటికి తీ మనం భయపడి మనకి హిందీ రాదని చెప్పి. సో హిందీ రా వస్తుందో రాదో అనే తర్వాత విషయం. ఎవడికి సౌత్ ఇండియానికి ఎవడికి హిందీ సక్రంగా రాదు. వాడు రిటైర్మెంట్ అయిపోయేంత వరకు కూడా వాడు సక్రంగా హండ్రెడ్ పర్సెంట్ క్లారిటీతో వాడు హిందీ మాట్లాడలేడు. ఎందుకంటే అది మన లాంగ్వేజ్ కాదు, మన లాంగ్వేజ్ తెలుగు కాబట్టి మనకు అది రాదు అనమాట. ఈ లాంగ్వేజ్ పక్కన పెడితే మీకు ట్రైనింగ్లో ఏమొచ్చు ఆ స్కిల్ అనేది చూపించండి. రన్నింగ్ వచ్చేవాడికి రన్నింగు, ఫైరింగ్ వచ్చేవాడికి ఫైరింగు, రసాలు దారాలు ఎక్కేవాడికి దారాలు. సో ఈ రకరకాల స్కిల్ అనేది ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ నా స్కిల్ నేను రన్నింగ్ అనమాట. నేను ఫస్ట్ నుంచే రన్నింగ్ చూపించిన. సో మీరు ఫస్ట్ నుంచే ఇంటికాడ నుంచి కానీ మంచి బాగా ప్రాక్టీస్ చేశారంటే రన్నింగ్, సో ఇప్పటి నుంచే జాబ్ వస్తుందా రాదనే తర్వాత విషయం. ఒకవేళ పొరపాటున వచ్చేసింది అనుకోండి, మళ్ళీ తర్వాత ఆడ ఎక్కడ ఇబ్బంది పడిపోతారు అనమాట. సో ఫస్ట్ నుంచే మీరు రన్నింగ్ నేర్చుకున్నారంటే ఫుల్ బాగా ఎక్కువ కష్టపడండి, పొద్దున్నే సాయంత్రం పొద్దున్నే సాయంత్రం పొద్దున్న సాయంత్రం కష్టపడతానే ఉండండి. అలా కష్టపడతా ఉంటే మీకు అక్కడ ట్రైనింగ్ తెలియకుండా పోతుంది అనమాట. లేదంటే అక్కడ భయంకరమైన బాడీ పెయిన్స్, ఆ రన్నింగ్లు, ఆ టార్చర్లు అవన్నీ చూసే కొంది వారం వారం కూడా ఉండరు, రెండో వారం కదా బయలుదేరి వచ్చేస్తారు. లేదా iSR Defence అకాడమీలో కామెంట్లు పెడతారు, నిన్ను నమ్మానన్నా, నేను మోసపోయానన్నా. ఎవరు నమ్మారు, ఎవరు మోసపోయారు, జీతం నాకు ఇస్తున్నాడు ఏంటి, ఆ జీతం నాకు ఇస్తున్నాడా, ముప్పై ఏడు వేల చిల్లర వస్తుంది ట్రైనింగ్ సెంటర్లో పోగానే, ఆ డబ్బులు నాకేస్తాడు ఏట. సో ఆ ఫీలింగ్ అనేది ట్రైనింగ్ సెంటర్లో అలాగే ఉంటుంది. సంవత్సరం రోజులు పడి సంవత్సరం తర్వాత నీకు నీ బాడీలో ఆటోమేటిక్గా నీకు సిక్స్ ప్యాక్ కనిపిస్తుంది. అది అబ్బాయిలకు కావచ్చు, అమ్మాయిలకు కావచ్చు, మీ మీకే తెలియదు అనమాట. లాస్ట్లో కనిపిస్తుంది, మీరే మీరు చెక్ చేసుకోవచ్చు అనమాట. షర్ట్ ఇప్పేసి చెక్ చేసుకుంటే మీరు సిక్స్ ప్యాక్ కనిపిస్తారు. అరవై సంవత్సరాలకు ఏ షుగర్ వ్యాధి రాదు, బీపీ రాదు, ఏ రాదు, ఏ రోగాలు ఉండవు. మహా అయితే కాళ్ళు నొప్పులు, కడుపు నొప్పులు, ఇది చిన్న చిన్న ప్రాబ్లమ్స్, ఏదైనా ఫ్రాక్చర్ల ప్రాబ్లం కనిపిస్తాయి తప్ప పెద్ద ప్రాబ్లం ఏవి రావు. బీపీలు, షుగర్లు, టీబీలు ఇలాంటి వ్యాధులు ఏం కనపడవు అనమాట. దానికి కారణం ఓన్లీ ట్రైనింగ్, ట్రైనింగ్ నువ్వు పెట్టే ఎఫర్టే అనమాట. సో ఒక సంవత్సరం రోజులు భయంకరమైన కఠోర కఠోర కష్టంగా ఉంటుంది. నైట్లో డ్యూటీలు ఉంటాయి, డేటోలు రన్నింగ్లు ఉంటాయి, పనిష్మెంట్లు ఉంటాయి, అన్నీ ఉంటాయి. అవన్నీ తట్టుకోవాలి. అవన్నీ తట్టుకుంటే నువ్వు సోల్జర్ అనమాట. అప్పటి వరకు అవ్వదు. ఇవన్నీ తట్టుకున్న తర్వాత మళ్ళీ మూడు సంవత్సరాలు సర్వీస్ చేయాలి. మూడు సంవత్సరాలు సర్వీస్ చేస్తే అప్పుడు నువ్వు పర్మనెంట్. అప్పటి వరకు నువ్వు నార్మల్ సాదా సీదా పర్సన్ మాత్రమే. తర్వాత ఇంకోటి ఏమంటే, నువ్వు ఎంత కష్టపడినా, నువ్వు ఎంత బాధపడినా, నీకు ట్రైనింగ్ కాళ్ళు ఇరిగిపోయినా, చేతులు ఇరిగిపోయినా ఎప్పుడు కానీ మీ ఇంట్లో వాళ్ళకి ఫోన్ చేసి మాట్లాడకూడదు. ఎప్పుడూ వారంలో ఒకసారి బాగున్నారా, తిన్నారా, ఉన్నారా అంతే, ఆడికే ఆడికే ఉండాలి. వాళ్ళని ట్రైనింగ్ సెంటర్కి పిలవడం, వాళ్ళకి వీడియో కాల్ ఫోన్ చేసి ఆడవడం, ఇలాంటి పనులు చేశారంటే జాబ్ విరక్తి పడిపోతుంది, వెళ్ళిపోవాలనిపిస్తుంది. సో ఆరు నెలల వరకు చాలా కష్టంగా ఉంటుంది. మీరు ఎందుకంటే స్టార్టింగ్ మీరు పోగానే మీ బండి కనెక్ట్ అవ్వదు. కనెక్ట్ అవ్వడానికి మూడు నెలలు పడుతుంది అనమాట, ఎందుకంటే ఎత్తుకోవడానికి. సో ఎందుకంటే మీరు ఆ ట్రైనింగ్ కనెక్ట్ కాలేరు అంత త్వరగా. అది కనెక్ట్ అవ్వడానికి మూడు నాలుగు నెలలు పైన పడుతుంది, ఒకసారి ఆరు నెలలు, ఒకరికి ఏడు నెలలు కూడా పడుతుంది అనమాట. అవన్నీ మీరు తట్టుకోవాలంటే ఒక ఆరేడు నెలలు అక్కడ ఉండాలి. ఉన్నప్పుడు ఉంటే మీకు అనేది నచ్చుతుంది ఆటోమేటిక్గా. నువ్వు ఎంత బాధలు పడినా, నువ్వు ఎంత ఏడ్చుకున్నా, నువ్వేం చేసినా రెండో మనిషికి తెలియదు అనమాట. కానీ జీతము, శాలరీలు, రెండు సంవత్సరాలు రెండు డిఏలు, ఒక ఇంక్రిమెంటు. సో స్టేట్ గవర్నమెంట్లో కూడా ఆ విధంగా శాలరీలు ఉండవు, సెంట్రల్ గవర్నమెంట్ ఆ విధంగా ఉన్నట్టు ఇమ్మీడియట్ ఇమ్మీడియట్గా డిఏలు పెడతాయి. ఆంధ్రప్రదేశ్లో కావచ్చు, తెలంగాణ ఎక్కడైనా సరే ఇంతవరకు డిఏలు సగం ఇచ్చారు, సగం ఇవ్వలేదు. నేను గవర్నమెంట్ బ్యాట్ చేయాలా లేకపోతే ఇంకోటి మీకు క్లారిఫికేషన్ ఇస్తాను అంతే. అది మీరు చెడ్డగా తీసుకుంటే ఇంకా అది మీ మీ ఊహకే వదిలేస్తాను. సో స్టేట్ గవర్నమెంట్ కంటే సెంట్రల్ గవర్నమెంట్ అనేది వెంటనే ఇంక్రిమెంట్ అవుతుంది. సంవత్సరానికి ఒకసారి ఇంక్రిమెంట్లు అయిపోతాయి, డిఏలు రెండు సార్లు పెరుగుతాయి. ఒక్కోసారి డబ్బులు ఎందుకు పడుతుందో నాకే తెలియదు, నాకైనా కాదు ఎవరైనా జాబ్లో ఉండు, అప్పుడు ఏడు వేలు అప్పుడు ఐదు వేలు పడతా అంటే ఎందుకు పడుతుందో క్లారిటీగా తెలియదు అనమాట. సో పడతా ఉంటుంది అనమాట. సో ఖర్చులకు ఇబ్బంది లేకుండా, జీతం కాకుండా ఎక్స్ట్రా డబ్బులు కూడా మిగులుతాయి. ఆ డబ్బులతో హాయిగా ఉండొచ్చు.
సో ప్రశాంతంగా ఇంట్లో వాళ్ళు నువ్వు ఎన్ని బాధలు పడినా, నీకు ఫుడ్ సరిగా లేకపోతే ఏం లేకపోయినా ఇంట్లో వాళ్ళు హాయిగా ఉంటారు. దానికి మించిన ఆనందం ఇంకోటి లేదు. నేనైతే అదే చెప్తా. నేనైతే మా ఫ్యామిలీ కోసం, నేను నా ఫ్యామిలీ కోసమే నేను వచ్చిన. నేను ఎన్నోసార్లు నాకు ప్రాబ్లం వచ్చింది, నాకు ఎన్నోసార్లు ప్రాబ్లం, టైఫాయిడ్ జ్వరం, ఆ జ్వరం, ఈ జ్వరం, లేనిపోని రోగాలన్నీ వచ్చాయి. అన్నీ తట్టుకున్నా, నిలబడుకున్నా, అన్ని బాధలు పడినా, ఏడ్చుకున్నా, అన్నీ చేసిన. అన్నీ చేసుకున్న తర్వాత నిలబడుకున్నా. ఇంకోడైనా అంతే, ఎవరైనా అమ్మాయి అయినా అబ్బాయినా ఎవరైనా అవన్నీ నిలబడుకోవాలి. నిలబడుకుంటే నువ్వు ఎంత ఏడ నువ్వు ఎంత బాధపడినా ఏడ్చినా మీ ఇంట్లో వాళ్ళు నా కొడుకు జాబ్ చేస్తున్నాడు, నా కొడుకు జవాను, నా కొడుకు ఆర్మీలో చేస్తాడు, నా కొడుకు దీంట్లో చేస్తాడు అని ప్రశాంతంగా వాళ్ళ ఇంటికాడ కూర్చొని తింటారు, ప్రశాంతంగా వాళ్ళు ఉంటారు. ఇంకా అంతకుమించి మనకు ఒక అబ్బాయిగా ఇంతకు మించి నేనేం కోరుకో కోరుకోవట్లేదు. నా జీవితాంతం నా తల్లిదండ్రులకు, నా తల్లిదండ్రుల తర్వాత నా పెళ్ళాం పిల్లలు, ఇంతకు మించి ఒక మగోడు చేయాల్సిన పని ఇంకేం ఉండదన్నమాట. సో మీకు ఒకవేళ మీకు జాబ్ నచ్చకపోతే ఫస్ట్ జాయిన్ అవ్వండి. జాయిన్ అయిన తర్వాత మీరు ట్రైనింగ్ చేయలేమని అనే కాన్సెప్ట్ మీకు ఇప్పుడే ఉంది, క్లారిటీ ఉంటే దయచేసి జాబుకు వెళ్ళొద్దండి. ఎందుకంటే బ్యాక్లాగ్ పోస్టులు పడతాయి. నెక్స్ట్ నువ్వు ఆల్రెడీ నోటిఫికేషన్ జరుగుతుంది, ఏ ఒక్క పోస్ట్ కూడా మీరు పోనంత మాత్రాన వచ్చే నష్టం ఏం లేదు గవర్నమెంట్కి. సో ఎందుకంటే పోస్టులు మిగిలినాయంటే ఆ పోస్టులు ఎత్తే నెక్స్ట్ బ్యాచ్లో అనేది యాడ్ చేస్తారనమాట. సో ఇప్పుడు ఏదైతే ట్వంటీ ఫైవ్ బ్యాచ్ జరుగుతుంది చూడండి, ఆ బ్యాచ్లో మిమ్మల్ని కొత్త బ్యాక్లాగ్ పోస్టులు అన్నీ కలిపేస్తారు. ఎవరైతే పిచ్చుందో, ఎవరికైతే జాబ్ అంటే ఇష్టమో వాళ్ళు మాత్రమే ఆ జాబులకి వెళ్ళండి. ఎందుకు అని అంటే చిన్నప్పటి నుండి ఒక వ్యసనం అనే వ్యసనం నాకైతే. సో యూనిఫామ్ వేసుకోవాలి, నేను గన్ను ఎత్తుకోవాలి, నేను స్టైల్గా తిరగాలి అనేది నా ఇష్టం అది. సో ఎందుకంటే ఇప్పుడు కొంతమందికి నచ్చదు, కామెంట్ చేస్తుంటారు, రకరకాలుగా చేస్తుంటారు. వాళ్ళకి నచ్చడం నచ్చకపోవడం అనేది వాళ్ళ ఇష్టం, ఇది నాకు నచ్చింది అది నా ఇష్టం. సో ఎందుకంటే ఎవరు ఒపీనియన్లు వాళ్ళవి, ఒకరికి నచ్చుతుంది ఇంకొకరికి నచ్చదు. నచ్చడం పెట్టుకొని వాడికి నచ్చలేదంటే సో వాడి పరిస్థితులు వేరుగా ఉంటాయి, వాడి కుటుంబ పరిస్థితులు వేరు, మన కుటుంబ పరిస్థితులు వేరు, వాడి సిచ్యువేషన్ వేరు, మన సిచ్యువేషన్ వేరు. వాడు ఫైనాన్షియల్ స్ట్రాంగ్గా ఉంటాడు కానీ మనం స్ట్రాంగ్గా ఉండం. మనం దానికి వెళ్తేనే మనం స్ట్రాంగ్ అవుతాం అనమాట. అది గుర్తుపెట్టుకోవాలి. దానికి వెళ్ళి దాంట్లో నిదానంగా చేసుకుంటూ మీ దగ్గర దమ్ము ఉంటే, మీ దగ్గర నాలెడ్జ్ ఉంటే బెటర్ ఛాన్స్ కొట్టుకోండి, అందులో నుంచే వేరే ఛాన్స్కి వెళ్ళండి, చదువుకోండి. సో వేరే జాబులకి వెళ్ళిపోండి, ఎవరో వద్దంటారు అనమాట. అక్కడ ఉన్న మీరు ఏదైతే బేసిక్ ఉందో ఇరవై ఒక్క వేల ఏడు వందల కంటే ఒక్క రూపాయి ఎక్స్ట్రా మీరు బేసిక్ ఉన్నా సరే మీరు హాయిగా ఒక్క రూపాయి కూడా డబ్బులు కట్టాల్సిన అవసరం లేదు, వెళ్ళిపోవచ్చు. అలా కాకుండా మీరు మధ్యలో పారిపోయినా లేకపోతే మధ్యలో మేము వెళ్ళిపోతామన్నా డబ్బులు అనేది దగ్గర దగ్గర ముందైతే రెండు లక్షలు ఉండింది, ఇప్పుడు అది మూడు లక్షలు, మ్యాక్సిమం మూడు లక్షలు, రెండు నుంచి మూడు లక్షల మధ్యలో మీరు ట్రైనింగ్లో మీ దగ్గర అయిన ఖర్చు అంతా ఏదైతే మీ మీద మీకు మీద గవర్నమెంట్ ఏదైతే ఖర్చు చేసిందో వాటికంతా మీరు డబ్బులు అనేది కట్టాలి. ఎందుకంటే వాళ్ళు గవర్నమెంట్ చేస్తున్నది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్. ఎందుకంటే మీ ఇష్టం మీరు వాడుకొని అంతా చేసి మీ మధ్యలో వెళ్ళిపోతామంటే మీ ఇష్టం అంటే మీ ఇష్టం జరగాలంటే అది కుదరదు, అది మీ ఇంటికాడ జరుగుతుంది. నేనేనంతే మీరేనంతే, మన ఇష్టం అనేది మన ఇంటికాడ జరుగుతుంది, అంతేకాని అక్కడ మాత్రం మన ఇష్టం అనేది జరగదు, వాళ్ళ ఇష్టం జరుగుతుంది. ఎందుకంటే వాళ్ళు మనకంటే సీనియర్లు, మనకంటే ఆఫీసర్లు, మనకంటే హై రేంజ్ వాళ్ళు, వాళ్ళు చెప్పింది మనం వినాలి అంతే, మనం చెప్పింది వాళ్ళు వినరు. అదొకటి మనం గుర్తుపెట్టుకోవాలి. మన దగ్గర ఎంత డిసిప్లిన్ ఉంటే, మనం ఎంత పర్ఫెక్ట్గా ఉంటే మనల్ని అంత అభిమానిస్తారు. మనం ఎలా సో మనం ఎలా ప్రవర్తిస్తే దానికి తగ్గట్టే మన అక్కడ మన రెస్పెక్ట్ కూడా ఏదో give respect and take respect అంటారు కదా, మనం ఇచ్చే రెస్పెక్ట్ని బట్టే మనకి తిరిగి రెస్పెక్ట్ అనేది వస్తుంది అనమాట. అదొకటి గుర్తుపెట్టుకోండి. ట్రైనింగ్ అనేది చాలా కష్టంగానే ఉంటుంది. సంవత్సరం రోజులు బాధపడాలి. సంవత్సరం తట్టుకున్న తర్వాత తర్వాత ఏం అంత అంత కష్టమేమి ఉండదు, ప్రశాంతంగా ఉంటుంది. ట్రైనింగ్ తర్వాత మనం మళ్ళీ మీ శాలరీ ఎక్కడో వెళ్ళిపోతాయి. ఎందుకంటే మీరు బెటాలియన్కి వెళ్ళిపోతారు. బెటాలియన్కి వెళ్ళిపోయిన తర్వాత అక్కడ రిస్క్ హార్డ్షిప్ అలవెన్స్లు అనేది ఉంటాయి. అలవెన్స్లు అనేది ఎక్కువ వస్తాయి. ఒక సిఎస్ఎఫ్ మినహాయించి దానికైతే ఏం అలవెన్స్లు ఏమి ఉండవు, పెద్దగా ఏముండదు. ఒక ఎలక్షన్ డ్యూటీ అలా చిన్న చిన్నగా ఉంటాయి తప్ప మిగతా ఏం లేదు. మిగతా ఏ ఫోర్స్కి పోయినా మీరు ఫైనాన్షియల్ త్వరగా స్ట్రాంగ్ అయిపోతారు. మీరు ఒక పది పది సంవత్సరాలు చేసి హ్యాపీగా ఇంటికాడ ఏదైనా బిజినెస్ అనేది చేసుకోవచ్చు. సిఐఎస్ఎఫ్కి వెళ్తే మీరు రిటైర్మెంట్ దాకా అయినా సరే మీరు సక్సెస్ అనేది లేట్ అవుతుంది. ఎందుకంటే జాబ్ బ్యాడ్ అని కాదు, ఎందుకంటే డబ్బులు తక్కువ రావడం వల్ల ఉన్న డబ్బులంతా ఖర్చు అయిపోతుంది. మనం ఎంతో కష్టపడి ఆ డబ్బు కోసమే అక్కడ దాకపోతాం. అదే లేనప్పుడు ఇంకా ఇంకేం ఉపయోగం చెప్పండి, ఒకసారి ఆలోచించుకోండి. సో అదే అనమాట. ఎవరికైతే సిఐఎస్ఎఫ్ ప్యాషన్ అనుకుంటున్నారో వెళ్ళొచ్చు. సో మీరు జాబ్కి వెళ్ళండి. అక్కడ కావాలంటే సిఐఎస్ఎఫ్ ఎవరైనా అమ్మాయిలు ఉంటే ఆ అమ్మాయిని పెళ్లి చేసుకొని కూడా మీరు సెట్ అనేది ఎలాగైనా అయిపోవచ్చు అనమాట. వచ్చిన జాబ్ని అది జీడీ కావచ్చు, ఆర్పిఎఫ్ కావచ్చు, లేకపోతే ఇంకోటి ఎక్స్ట్రా ఎక్సెట్రా ఏదైనా కావచ్చు, వచ్చిన జాబ్ని ఎప్పుడు ఏది వదలకూడదు. దేవుడు అనేది మేబీ నాకు ఉన్నాడో లేదో నాకు క్లారిటీ లేదు, ఉండొచ్చు మేబీ. సో మనకు అవకాశం అనేది ఏ రూపంలో ఇస్తాడనేది మనకు తెలీదు. ఇచ్చినప్పుడు దాన్ని సద్వినియోగం హండ్రెడ్ పర్సెంట్ చేసుకోవాలి, దాన్ని నెగ్లెక్ట్ అనేది చేయకూడదు. సో మీకు టాలెంట్ ఉంటే వేరే దాన్ని ఉపయోగించండి, లేదా మీ దగ్గర ఫైనాన్షియల్గా డబ్బులు ఉంటే మీ ఇంట్లో నేను పోకపోయినా నాకు వచ్చే ఇబ్బంది ఏం లేదు, నేను చదువుకొని వేరే జాబ్ కొట్టుకోవాలంటే ఓకే కొట్టచ్చు అనమాట. లేదు నా దగ్గర ఏమీ లేదు, నేను జీరో, ఫస్ట్ ఒకసారి ఫ్యామిలీ గురించి ఆలోచించండి. మీ అమ్మ, మీ నాన్న, మీ చెల్లి, మీ అక్క వాళ్ళ కింద స్ట్రాంగ్ ఉందా, బేస్ ఎలాగుందో ఒకసారి ఆలోచించాలన్నమాట. బేస్ పర్ఫెక్ట్గా ఉంటే మీరు ఏం చేసినా చల్లుతుంది అనమాట. కింద బేస్ సరిగా లేదనుకోండి, మీరు చిన్న చిన్న మిస్టేక్ చేసినా, చిన్న పొరపాటు చేసినా అది ఎక్కడ తీసుకెళ్తుంది అంటే మీ ఫ్యామిలీ మీద స్ట్రగుల్ పడుతుంది అనమాట. రేపు మీ చెల్లి పెళ్లి చేయాలనో, మీ అక్క పెళ్లి చేయాలనో, సో నాకు ఆ చిన్న కారణం చేతనే నేను నేను ఇక్కడికి రావాల్సి వచ్చింది. నా నాకు అసలు ఈ జాబు, నేను నా ఆలోచన వేరు, నేను ఆలోచించుకునే విధానం కూడా వేరే, కానీ ఏంటంటే నా పరిస్థితుల ప్రభావం ఇక్కడ తీసుకొచ్చాయి అనమాట. సో ఇక్కడికి వచ్చిన తర్వాత నేనైతే స్ట్రాంగ్ అయిపోయినాను. సో అలా మీకు ఉంటుంది, దాన్ని చూసుకొని ఆలోచించిన తర్వాత నిర్ణయాలు తీసుకో తీసుకోండి. ఎవడో ఏదో చెప్తున్నాడని వాడు నచ్చలేదని చెప్పి మిగతా వాళ్ళకి నచ్చకపోవడం అనేది చాలా తప్పు. ఎవడికి ఏది నచ్చదు. సో మా మామ ఇప్పుడు మా సొంత మా అమ్మ వాళ్ళ తమ్ముడు, తన గవర్నమెంట్ ఎంప్లాయ్ ఆంధ్రప్రదేశ్లో, ఇప్పుడు గ్రీనింగ్ సైన్ ఆ డీటెయిల్స్ అన్నీ నేను చెప్పను. ఆయన కూడా కష్టమే, ఇంకొక పది సంవత్సరాలు ఉంటే ఆయన రిటైర్మెంట్ అయిపోతాడు. ఇప్పుడు హై రేంజ్లోనే ఉన్నాడు. సో సో ఆయన కూడా కష్టం. ఏమంటే ఏమో అంటే డ్యూటీ కష్టంగా ఉందిరా అంటాడు. సో ఎవడు జాబు వాడికి కష్టంగానే ఉంటుంది అనమాట. మీరు మీ కానిస్టేబుల్ అడగండి, ఎవరైనా కానిస్టేబుల్ని జాబ్ ఎలా ఉందంటే, బా ఈ జాబ్ ఏంట్రా ఎంత కష్టంగా ఉందంటాడు. ఎవడు జాబ్ వాళ్ళ కష్టమే. వేరే జాబ్ నుంచి చూస్తే దూరపు కొండలు నులుపు అంతే, ఆడిపోతే ఏం ఉండదు అనమాట. సో అలా ప్రతిదీ కష్టమే. కష్టం లేకుండా ఎవడు ఇస్తాడు డబ్బులు చెప్పండి. మీరు ట్రైనింగ్ ఎవరి కోసమే చేయట్లేదు, ఓన్లీ నీ బాడీ కోసమే చేస్తావు. అక్కడ నువ్వు ఏం చేసినా సరే అది నీ బాడీ కోసమే చేస్తావు. ఫ్యూచర్లో నువ్వు ప్రశాంతంగా ఉంటావు. నువ్వు అక్కడ జాబ్లో నువ్వు ఎంత స్ట్రగుల్ అయినా సరే, నువ్వు కావాలంటే ఈ బ్లడ్ టెస్ట్, యూరిన్ టెస్ట్ ఒకసారి చెకప్ చెకప్ చేసుకోండి. సో నేను అదే చూస్తాను మెజారిటీగా.
ఇప్పుడు మీరు ఎంత కష్టపడినా సరే మీరు ఏ ఫోర్స్లోనే దేంట్లోనే వండుకోండి, ఏం ప్రాబ్లం లేదు. మీరు ఒకసారి నువ్వు ఇంటికాడ సాఫ్ట్వేర్ జాబ్ చేసేవాడిని ఫోర్స్లో ఉండే వాడి గురించి బ్లడ్ టెస్టులు చేయండి. వాడి ఫోర్స్ వాడు ఆరోగ్యంగా ఉంటాడా, నీకు వీడు సాఫ్ట్వేర్ వాడు ఆరోగ్యంగా ఉంటాడా, మీరే చూడండి. కావాలంటే మీకే తెలుస్తుంది అనమాట క్లారిటీ. సో ఆరోగ్యం కంటే మించింది ఏదీ లేదు. నువ్వు ఎన్ని బాధలు పడినా, నువ్వు ఎంత కష్టపడినా, నీకు ఫుడ్ బాగాలేకపోయినా, ఏం బాగాలేకపోయినా, ఏం చేసినా సరే నువ్వు ఆరోగ్యంగా ఉంటావు. వాళ్ళు పెట్టే ఫుడ్ పర్ఫెక్టే, కానీ అది మనకు కనెక్ట్ అవ్వదు. ఎందుకంటే మనం దోశలు, ఇడ్లీలు, ఈ బిర్యానీల వర్షన్, వాళ్ళు ఏమంటారు రోటీలు, సబ్జీలు, అవి ఆ వర్షన్ అనమాట. సో మన ఫుడ్ కంటే వాళ్ళ ఫుడ్డే బాగుంటుంది, కానీ అది మనం తినడానికి మనకు కనెక్ట్ కాకుండా మనకి నచ్చదు అనమాట. సో అది ఎప్పటికీ నచ్చదు, ఎందుకంటే చిన్నప్పటి నుంచి మళ్ళీ అలా ఉన్నాం కాబట్టి. సో అదొకటి గుర్తుపెట్టుకోండి. ఇప్పటి నుంచి రన్నింగ్ ప్రాక్టీస్ చేయండి, పొద్దున్నే సాయంత్రం, పొద్దున్నే సాయంత్రం. ఎవరైతే నాలాంటి పిచ్చోళ్ళు ఉన్నారో అలాంటి పిచ్చోళ్ళు ఈ జాబ్లో కనెక్ట్ అవుతారు. ఎవడైనా చిన్న మాట నిజం చెప్తున్నా ఫ్రాంక్గా, ఎవడైనా ఫోర్స్ గురించి, అది ఏ ఫోర్స్ అవ్వచ్చు, సో ఏ చిన్న మాట చిన్న తిట్టినా సరే నాకు భయంకరమైన కోపం, తన్నేద్దామన్నంత కోపం వస్తుంది. కానీ ఎందుకులే అనవసరం ఇలాంటి వాళ్ళు చిల్లరకాల గురించి పట్టించుకోవడం చెప్పి నేనే వదిలేస్తాను, ఎందుకులే పట్టించుకోవడం అని చెప్పి. సో వచ్చిన మనకు అన్నం పెట్టేదాన్ని ఎప్పుడు మనం బ్యాడ్ చేయకూడదు అనమాట. సో వచ్చిన అవకాశాన్ని దేవుడు ఏదో ఇచ్చాడు, ఒకవేళ ఇది కూడా ఎక్కడ ఉంటే ఏ ఇంటికాడ ఏదో ఏ చెప్పులు ఏరుకునేవాడి లాగా అయిపోయింటాను ఒకవేళ ఈ జాబ్ రాకుండా ఉంటే. సో అప్పుడున్న పరిస్థితులు అలా ఉంటాయి. సో మీ పరిస్థితులు అలా ఉంటాయి, నాలాంటి పరిస్థితులు ఎవరైనా అలాంటి వాళ్ళు ఉంటే కనెక్ట్ అవుతుంది. ఒకవేళ ఎవరైనా లేకపోతే అలా అది మీ ఇష్టం అనమాట. సో అది గుర్తుపెట్టుకొని ఎవడి మాట వినొద్దండి, మీకు నచ్చితేనే రాండి. ట్రైనింగ్ అనేది చాలా కష్టంగానే ఉంటుంది, దాని తర్వాత ప్రశాంతత లైఫ్ అనేది దొరుకుతుంది. దాని తర్వాత కూడా కష్టంగానే ఉంటుంది, డ్యూటీలు అటు ఇటు ఉంటాయి. వాటిని అన్నీ సర్దుకుంటే మీరు ఎంత బాధలు పడినా మీరు ఆరోగ్యంగా ఉంటారు, ఇది మాత్రం గ్యారంటీ. మీ ఫ్యామిలీ ప్రశాంతంగానే ఉంటుంది, హ్యాపీగా జాలీగా ఉంటుంది. మీరు మీరు నచ్చింది మీరు తినలేరు, కానీ మీ ఫ్యామిలీ నచ్చింది తింటారు, కోరింది కొంటారు, వాళ్ళకి ఏది నచ్చితే అది చేస్తూ ఉంటారు అన్నమాట లైఫ్. సో మనం మనం సాక్రిఫైస్ చేయాలి, మన ఫ్యామిలీని సెటిల్ చేయాలి, ఇది ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోండి. మన సాక్రిఫైజే మన ఫ్యామిలీ యొక్క ప్రధాన సక్సెస్ అన్నమాట. సో ఏది కానీ మనకు రిస్క్ తీసుకోకుండా లైఫ్లో ఏది ఫ్రీగా రాదు. ఫ్రీగా వచ్చింది ఎప్పటికీ నిలబడదు. ఎప్పుడు కానీ మనం ఏదో బెట్టింగ్ యాప్ల ద్వారా ఇలా చేస్తే అది ఎప్పటికీ నిలబడదు, ఏదో రోజు ఎగిరిపోతుంది అనమాట. ఊరికే వచ్చే డబ్బులు తీసుకున్నా సరే, ఒకరిని మోసం చేసినా సరే అది కూడా నిలబడదు అనమాట. సో ఎందుకు అని అంటే అది ఎప్పటికైనా లాస్ అయిపోతుంది. నేనైనా అంతే, మీరైనా నేను చాలా గట్టిగా నమ్ముతాను అంది. సో నేను మన ఛానల్ కూడా మీకు నచ్చితే జాయిన్ అవ్వండి, నచ్చకపోతే జాయిన్ అవ జాయిన్ అవ్వద్దని నేను క్లారిటీ చెప్తాను. ఎందుకంటే సో నచ్చే వాళ్ళు ఉంటారు, నచ్చని వాళ్ళు అనేది ఉండరు అనమాట. సో అర్థమైంది అనుకుంటున్నా. సో నా గురించి మీకు క్లారిటీ అర్థం అవడానికి కోసం నేను ఈ విధంగా క్లారిటీ చెప్పిన. ఒకవేళ మీకు ఇందులో మీకు ఏదైనా డౌట్ ఉంటే మీరు మెసేజ్ అనేది చేయించాను. సో ట్రైనింగ్ చాలా కష్టంగా ఉంటుంది, ట్రైనింగ్ అనేది తట్టుకోవాలి. వాళ్ళతో పోల్చుకుంటే, ఆ కష్టంతో పోల్చుకుంటే శాలరీ అనేది బాగుంటుంది, ప్రశాంతంగా డబ్బులు త్వరగా మిగులుతాయి. బట్ వేరే సిఎస్ఎఫ్ కాకుండా మీరు ఏ ఫోర్స్లో పోయినా డబ్బులు అనేది త్వరగా బాగా ఏం ఖర్చు ఉండదు, డబ్బులు ఎక్కువ మిగులుతాయి, త్వర త్వరగా సెటిల్ అయిపోతారు. ఏదో బంగారం కానీ భూములు కానీ ఏదో ఒకటి కొనండి, కొని కొని ఇన్వెస్ట్ చేయండి, ఇన్వెస్ట్ చేసి ఇన్వెస్ట్ చేసి పెట్టండి. అలాంటి బెట్టింగ్ యాప్లు, తాగుబోతులు ధనము, లవ్ లవ్వులు ఇలాంటి పనికి మళ్ళీ చెత్త వెనకంటే పోయినారనుకోండి, మీరు చెత్త అయిపోతారు, అర్ధ రూపాయి బిల్లచి మీ చేతిలో ఉండదు. ఎప్పుడు కానీ ఏ జోలికి వెళ్ళకుండా, వెళ్ళక ఎవరి జోలికి వెళ్ళొద్దండి. సో బెట్టింగ్ యాప్లు చేయొద్దండి, ఇలాంటివి ఏమీ చేయొద్దండి. అసలు వచ్చిన డబ్బుల్ని ఏదైనా ఇన్వెస్ట్ చేయండి, బంగారం మీద, భూమి మీద, వీటి మీద ఇన్వెస్ట్ చేయండి. ఇన్వెస్ట్ చేసి అట్టే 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 ఎత్తి పెట్టండి, ఎత్తిపెట్టి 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 ఒక పది పదిహేను సంవత్సరాల తర్వాత భారీ రిచ్ అయిపోతారు మీరు. సో ఉన్న దాంట్లో అడ్జస్ట్ చేసుకుంటూ అడ్జస్ట్ చేసుకుంటూ బాగా రిచ్ అయిపోతారు. రిచ్ అయిపోయిన తర్వాత మళ్ళీ మీకు జా మళ్ళీ వెళ్ళిపోండి, నచ్చకపోతే వెళ్ళిపోండి. ఏ వాళ్ళకి మీ ఫ్యామిలీ మీ వైఫ్ అందరూ సెట్ అయిపోయింటారు. సో మీ పిల్లలు కొంచెం బాగా చదువుకున్నారంటే జంప్ అయిపోవచ్చు అంతే. పదిహేను సంవత్సరాలు ఇరవై సంవత్సరాలు పోతే మళ్ళీ మీకు ఫంక్షన్ అనేది కొంచెం వస్తుంది. ఆ డబ్బులతో అడ్జస్ట్ చేసుకొని హాయిగా సాఫీగా నడిచిపోతుంది లైఫ్ అనమాట. లేదు మీకు వేరే నాలెడ్జ్ ఉంటే అందులో వచ్చిన తర్వాత మళ్ళీ మీరు వేరే దానికి అనేది జంప్ అనేది అవ్వండి. ఇది నా అభిప్రాయం మాత్రమే. సో వేరే వాడికి అది నచ్చితే నచ్చని, నచ్చకపోతే పోనీ అనమాట. సో ఇది మీకు చెప్పాల్సింది, చాలా లెంతీ చెప్పినాను. అర్థమైన వాళ్ళు అర్థం చేసుకుంటారు, అర్థం కాని వాళ్ళు ఇంకా మీ కర్మ. Thank you so much. జై హింద్.